Welcome to M V news. R K lines movie makers banner పై పవిత్ర పైల్స్ ఆధ్వర్యంలో నూతన చలనచిత్రం ప్రారంభం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఉన్న శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం నందు గురువారం ఉదయం ఆర్కే లైన్స్ మూవీ మేకర్స్ బ్యానర్ పై పవిత్ర పైల్స్ ఆధ్వర్యంలో నూతన చలనచిత్రం దర్శకుడు పీకే నాయుడు ఆధ్వర్యంలో ప్రారంభించబడింది. ఈ సందర్భంగా డైరెక్టర్ పీకే నాయుడు మాట్లాడుతూ విజయదశమి సందర్భంగా ఈ రోజు ఈ కొత్త చిత్రాన్ని ప్రారంభించడం జరిగిందని, గతంలో మూడు చిత్రాలకు డైరెక్టర్ చేయడం చేయించడం జరిగిందని, ఇది నాలుగు చిత్రం అని అన్నారు. ఈ సినిమాకి రాజ్ కుమార్ నిర్మాతగా నిర్మించడం జరుగుతుందని అన్నారు. నేటి యువతి యువకులకు కొందరు హిందూ సాంప్రదాయాన్ని విచ్చలవిడితనం చేయడం వలన ఆడదానిపై అత్యాచారాలు జరుగుతున్నాయని, వాటిని అరికట్టడం ఎలా అనే కథతో చేసే ప్రయత్నమే ఈ సినిమా అని అన్నారు. ఈ చిత్ర నిర్మాణం నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో నిర్మించడం జరుగుతుంది అన్నారు. ఈ చిత్రానికి డిఓపిగా జానీ పనిచేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఓపి జానీ, చిత్ర ఆర్టిస్టులు ఎస్వీఆర్ ముమ్మారెడ్డి, వెంకటేశ్వర్లు, డిఓపి తేజ పాల్గొన్నారు.
దుర్గా, మహాలక్ష్మి, మహాసరస్వతి, శక్తి స్వరూపిణి మరిడి మహాలక్ష్మి.
మహాదుర్గ, మహాలక్ష్మి, మహాసరస్వతి, శక్తి స్వరూపిణి మరిడి మహాలక్ష్మి. అందరూ పడుతున్నారా? ఇంకా దగ్గర లేకపోతే ముందుకు వచ్చి సరిపోయారా? ఫోటో ఫోటో కూడా తీయండి. నుంచో సరిగా పడతారు పడతారు. ఫోటో కూడా తీయాలి. తీసావా?
తీసాను, చూడు ఒకసారి.
అయ్యో, సెకండ్ లైన్ తీయరా బాబు. ఆఫ్ చేయలేదు.
అమ్మగారు పడుతున్నారా?
ఆఫ్ చేశారు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు విజయదశమి పర్వదినాన్న మన నర్సీపట్నం శివపురం వాస్తవ్యులు
P K Naidu.
DK Naidu master గారు, వీరు బుర్రకథ కళాకారులు, రచయిత, సినీ డైరెక్టరు, ఇన్ని అంశాలతోటి ఉన్నటువంటి దర్శకులు మన నర్సీపట్నంలో ఉండడం మన అదృష్టంగా భావించాలి. వీరు గతంలో you love me, before marriage,
Before Brindavan,
బృందావనంలో ఇరవై నాలుగు జంటలు రిలీజ్ అయ్యాయి. ఒక cinema love in Lakshmipuram Release సిద్ధంగా ఉంది.
Love in Lakshmi love in Lakshmi release.
దానికి సెన్సార్ కార్యక్రమాలు అన్నీ పూర్తి అయిపోయి సర్టిఫికేట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు R K lines lines movie makers movie makers Pavitra files
Pavitra movie R K lines movie maker, నిర్మాత రాజ్ కుమార్.
ప్రొడక్షన్ నెంబర్ వన్ మన పీకే నాయుడు గారి ఆధ్వర్యంలో నిర్మాత రాజ్ కుమార్ గారు నిర్మిస్తున్నారు. ఇది మన నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో చిత్రీకరించి మన నర్సీపట్నం వైభవాన్ని దేశమంతటా వినిపించేలా ఈ కథా అంశాలు కూడుకుని ఉన్నాయి. ఈ కథలో ఎమోషనల్ ఎమోషనల్స్, యాక్షన్స్, సెంటిమెంటల్ అన్నీ కలిపి కలగొట్టినటువంటి ఒక మంచి కథ. మన దర్శకులే దానికి రచయిత కూడా. వారు వారి అనుభవాన్ని క్రోడీకరించి ఈ కథను తయారు చేశారు. అందరూ ఈ అందరికీ ఈ యూనిట్స్కి, నటీనటులకి అందరికీ మంచి జరగాలని, మంచి బ్రేక్ రావాలని ఆశిస్తూ నమస్కారం.